హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. Love me again next ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఎందుకు లక్కీ, రోజు నేను ఆఫీస్కి వస్తూనే ఉంటా కదా అని అంది భార్గవి. అయినా కూడా అక్కడ మనం మాట్లాడుకోవడానికి అవ్వదు వదినా, అందుకే నేను ఇక్కడికి వస్తా అని చెప్పి నైట్ వరకు అక్కడే గడిపి రమ్యతో కూడా కాసేపు మాట్లాడి అప్పుడు ఇంటికి వెళ్ళాడు లక్కీ. అలా ఒక టూ డేస్కి స్వప్నకి డిశ్చార్జ్ అవ్వడంతో తనని తీసుకుని ఇంటికి వచ్చాడు అభి. అభి స్వప్నని తీసుకుని వస్తున్న టైంకే ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు లక్కీ. స్వప్న లక్కీ వైపే చూస్తూ ఉంది, కనీసం తనని పలకరిస్తాడేమో అన్న ఆశతో. కానీ లక్కీ మాత్రం అక్కడ అసలు వాళ్ళు లేరు అన్నట్టు బిహేవ్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. ఏమైందమ్మా, లక్కీ ప్రవర్తనకి బాధపడుతున్నావా అని అడిగాడు అభి బాధగా. లేదు బావా, లక్కీకి నిజం తెలియదు కదా, నాకేం బాధగా లేదు అని చెప్పి మెల్లగా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అభి కూడా బాధగా తన రూమ్లోకి అడుగుపెట్టాడు. ఎందుకో ఆ రోజు అభికి తను భార్గవితో ఉన్నప్పుడు నా రూమ్కి వెళ్ళాలి అనిపించింది. తన రూమ్లో నుంచి ఆ రూమ్లోకి వెళ్ళాడు. ఆ రూమ్లోకి వెళ్ళగానే ఎటు చూసినా తనకి భార్గవితో గడిపిన క్షణాలే కళ్ళ ముందు మెదులుతూ ఉంటే భారంగా కళ్ళు మూసుకున్నాడు అభి. రేయ్, నిన్ను మాత్రం వదలనురా, నా భార్గవి సేఫ్గా ఉన్నంత వరకే నువ్వు కూడా సేఫ్గా ఉంటావు, లేదంటే మరుక్షణమే నీ ఆయుష్ అనంత వాయువుల్లో కలిసిపోతుంది అని అనుకున్నాడు అభి మనసులో. ఇక ఇక్కడ స్వప్న దగ్గర, ఎందుకు లక్కీ, ఎందుకు నన్ను ఇంత అవాయిడ్ చేస్తున్నావు? సరే నేను చేస్తుంది తప్పే, హాస్పిటల్ నుంచి వచ్చాను కదా, కనీసం ఎలా ఉన్నావని అడగొచ్చు కదా. మరి దానికి కూడా మాట్లాడలేనంత పాపం చేశానా? ఏమో చేశానేమో, కానీ నాకు నా అక్క తన కడుపులో పెరుగుతున్న బేబీ సేఫ్టీకి మించి ఏమీ అవసరం లేదు. ఈ యాక్సిడెంట్ నాకు జరిగింది కాబట్టి సరిపోయింది, అదే అక్కకి జరిగి ఉంటే అప్పుడే తన కడుపులో ఉన్న బేబీ సంగతి ఏంటి అని అనుకోగానే ఒక్క క్షణం మనసంతా భయంగా మారిపోయింది. అమ్మో, అలా జరగడానికి వీల్లేదు, నన్ను అమ్మలా చూసుకున్న అక్క కోసం నేను ఏమైపోయినా పర్వాలేదు, ఎవరు నన్ను నిందించినా పర్వాలేదు, నాకు తన సేఫ్టీ ముఖ్యం అని అనుకుని మెడిసిన్ ప్రభావం వల్ల తలంతా భారంగా అవుతూ ఉంటే అలా పడుకుండిపోయింది. ఇక ఇక్కడ లక్కీ దగ్గర కార్లో ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. దేవుడా, ఏంటయ్యా ఇది, ఒక రెండు రోజులు ప్రశాంతంగా ఉన్నాను, మళ్ళీ వీళ్ళొచ్చేశారు. అయినా నిజంగా ఆ అన్నయ్యకి ఏమైందో నాకు అర్థం కావడం లేదు, అసలు ఎందుకు ఇలాంటి పనులు చేయడం. ఇక స్వప్న తన కోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. తను అన్నయ్యని పెళ్లి చేసుకోవాలి అనే ఉద్దేశంలో ఉన్నప్పుడు నన్నెందుకు ప్రేమించింది, నా ప్రేమకి ఎందుకు యాక్సెప్ట్ చేసింది?
ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తుంది అని అనుకున్నాడు లక్కీ మనసులో. ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూనే ఆఫీస్కి చేరుకున్నాడు. భార్గవి క్యాబిన్ ఖాళీగా ఉండటంతో నందుని పిలిచాడు లక్కీ. భార్గవి రాలేదెందుకు అని అడిగాడు లక్కీ. అది సార్, తను ఈరోజు మెడికల్ లీవ్ తీసుకున్నారు అని చెప్పాడు నందు. What, medical లీవా అని అనుకుని తన క్యాబిన్కి వెళ్ళి వెంటనే భార్గవికి కాల్ చేశాడు. భార్గవి, రమ్య ఇద్దరూ కలిసి చెకప్ కోసం వెళ్ళారు. కరెక్ట్గా డాక్టర్ క్యాబిన్లోకి ఎంటర్ అవుతున్న టైంలోనే తనకి కాల్ వస్తుంది లక్కీ నుంచి. రమ్య ఒకసారి చూడు అని చెప్పి ఫోన్ రమ్య చేతిలో పెట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళింది భార్గవి. హలో లక్కీ, చెప్పు. నేను రమ్య అని అంది రమ్య ఫోన్ లిఫ్ట్ చేసి. హలో రమ్య, వదినమ్మకి ఏమైంది, ఎందుకు మెడికల్ లీవ్ పెట్టింది అని అడిగాడు లక్కీ కంగారుగా. అది తనకి ఫీవర్గా ఉంది, అందుకే హాస్పిటల్కి వచ్చాను. తనని తీసుకొని ఇప్పుడు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము. నువ్వు కాల్ చేసావు, బయటకు వచ్చాక భార్గవి చేత నేను కాల్ చేయిస్తాను, ఓకేనా అని అంది రమ్య. హా అలాగే రమ్య, కానీ హాస్పిటల్ పేరు చెప్తావా అని అడిగాడు లక్కీ. ఆ వస్తున్న భార్గవి, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి లోపలికి వెళ్ళింది రమ్య. అప్పుడే డాక్టర్ భార్గవి స్కానింగ్ తీసుకుని బయటకు వచ్చారు. అమ్మ భార్గవి, బేబీ గ్రోత్ అయితే చాలా బాగుంది, కానీ నువ్వే బాగా స్ట్రెస్ తీసుకుంటున్నావు, అది కొంచెం చూసుకో అమ్మా, ఇది తప్ప మిగతాదంతా బాగానే ఉంది అని అంది డాక్టర్. అలాగే డాక్టర్, స్ట్రెస్ తీసుకోకుండా ఉండటానికి చూస్తాను అని అంది భార్గవి. మేడం నేను చూసుకుంటాను అంది రమ్య. సరే మెడిసిన్ మారుస్తున్నాను, కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అని చెప్పి ప్రిస్క్రిప్షన్ రమ్య చేతిలో పెడుతూ కాస్త మీ ఫ్రెండ్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది డాక్టర్. సరే అని చెప్పి ఇద్దరూ బయటికి వచ్చారు. రమ్య అక్కడే మెడికల్ షాప్లో మెడిసిన్ తీసుకుని అప్పుడు ఇద్దరూ ఇంటికి స్టార్ట్ అయ్యారు. రమ్య లక్కీ ఎందుకు కాల్ చేశాడు అని అడిగింది భార్గవి. అదా, నువ్వు మెడికల్ లీవ్ అని పెట్టావు కదా, అందుకే కంగారుగా కాల్ చేశాడు అని చెప్పింది రమ్య. నువ్వేమని చెప్పావు అని అడిగింది భార్గవి. నువ్వు నీ ప్రెగ్నెన్సీ కోసం చెప్పావో లేదో నాకు తెలియదు కదా, అందుకే నేను కూడా నీ ప్రెగ్నెన్సీ విషయం చెప్పలేదు, జస్ట్ ఫీవర్ అని చెప్పానంతే అని చెప్పింది రమ్య. సరేలే రమ్య, ఈ రోజు కాకపోయినా రేపైనా తెలుస్తుంది కదా, నేనే ఒక మంచి రోజు చూసి చెప్తాను. నాకంటూ ఉన్నది నువ్వు కాకుండా లక్కీ మాత్రమే కదా, వాడి దగ్గర నేను నిజం దాచి నేనేం సాధిస్తాను, అందుకే చూసుకుని వాడికి నిజం చెప్తాను అని అంది భార్గవి. అలా రమ్య భార్గవి మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ ఇంటికి గేట్ దగ్గర కార్కి ఆనుకుని నిలబడ్డ లక్కీ కనిపించాడు. లక్కీ, నువ్వేంటి నాన్న ఇక్కడ అని అడిగింది భార్గవి. వదినమ్మ, నీకు ఇప్పుడు ఎలా ఉంది, జ్వరం అంట అని తన నుదుటి మీద చేయి పెట్టి టెంపరేచర్ చూశాడు. టెంపరేచర్ నార్మల్గా ఉండటంతో అనుమానంగా రమ్య వైపు చూశాడు. లక్కీ, మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ముందు నువ్వు పద అని చెప్పి లక్కీ చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళింది భార్గవి. లోపలికి వచ్చాక సోఫాలో కూర్చోబెట్టింది భార్గవి లక్కీని. ఇప్పుడు చెప్పొదినమ్మ, ఏమైంది, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అడిగాడు లక్కీ. అవును లక్కీ, నీ దగ్గర చాలా పెద్ద నిజమే దాచాను, నన్ను క్షమించు అని అంది భార్గవి.
వదినమ్మ, నువ్వు నన్ను క్షమించమని అడగడం ఏంటి? నువ్వెప్పుడు నా దగ్గర అలా మాట్లాడకు, ముందు ఆ నిజమేంటో చెప్పు చాలు అని అన్నాడు లక్కీ. అది అది నేను ప్రెగ్నెంట్ని అని చెప్పింది భార్గవి. ఆ మాట విన్న లక్కీ షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావు వదిన, నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి? అసలు అన్నయ్య నీకు ఈ విషయంలోనే కదా విడాకులు ఇచ్చాడు అని అడిగాడు లక్కీ. అవును లక్కీ, మీ అన్నయ్య నాకు విడాకులు ఇచ్చేదానికి ముందు రోజే నాకు తెలిసింది నేను ప్రెగ్నెంట్ అన్న విషయం అని అంది భార్గవి బాధగా. వదిన, ఈ విషయం అన్నయ్యకి చెప్తే అప్పుడు మళ్ళీ అన్నయ్య నువ్వు కలిసిపోవచ్చు, అప్పుడు మళ్ళీ మన ఫ్యామిలీ మళ్ళీ ముందులాగా ఎంతో హ్యాపీగా ఉంటుంది అన్నాడు లక్కీ. అది జరగని పని లక్కీ అని అంది భార్గవి. కానీ వదినా అని అంటూ ఉంటే మీ అన్నయ్య చేసిన పనికి ఇప్పటికైనా మనసు ముక్కలైపోయింది. అంటే ఏంటి, ఇప్పుడు నాకు పిల్లలు పుట్టడం లేదు అని ఆయన విడాకులు ఇచ్చేస్తే నేను తీసుకోవాలా, లేదంటే ఉండాలా? నువ్వు కూడా మీ అన్నయ్యకే సపోర్ట్గా మాట్లాడుతున్నావేంటి? నాకంటూ ఫీలింగ్స్ ఉండవా? అసలు ఈ విడాకుల విషయంలో నా మనసులో ఏముందో ఒక్కసారైనా నాతో మాట్లాడా? ఒకసారి అనిపిస్తుంది లక్కీ, ఇన్ని సంవత్సరాలలో మీ అన్నయ్య నా మీద చూపించిన ప్రేమ మొత్తం నటన మాత్రమేనా అని అడిగింది భార్గవి బాధగా. భార్గవి మాట్లాడుతూ ఉంటే తన బాధ అర్థమవుతుంది లక్కీకి. సారీ వదినమ్మ, నేను ఇంత దూరం ఆలోచించలేదు అని అన్నాడు లక్కీ. పర్వాలేదు లక్కీ, నేనేం ఫీల్ కావడం లేదు అని చెప్పింది భార్గవి. వదినమ్మ, ఇక నుంచి నేను కూడా ఇక్కడే ఉండిపోతా అని అన్నాడు లక్కీ. ఏం మాట్లాడుతున్నావు, మతుండే మాట్లాడుతున్నావా? అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు లక్కీ, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని తేల్చి చెప్పేసింది భార్గవి. అది కాదు వదినమ్మ, ఇక్కడే ఉండి నిన్ను నీ కడుపులో ఉన్న బేబీని జాగ్రత్తగా చూసుకుంటా అని అన్నాడు లక్కీ. వద్దు లక్కీ, నువ్వు అలాంటి నిర్ణయంలో ఉంటే మాత్రం చచ్చినా ఇంకోసారి ఈ ఇంటి గడప తొక్కకు అని చెప్పింది భార్గవి. ఇంకా చేసేదేం లేక ఊరుకున్నాడు లక్కీ. కానీ ఒక కండిషన్ పెట్టాడు, నేను మాత్రం డైలీ వచ్చి నిన్ను చూస్తా అండ్ నీకు వర్క్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తాను, నువ్వు ఆఫీస్కి కూడా రావద్దు. అండ్ నీకు ఏడో నెల వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఆఫీస్ పనులు కూడా చేయడానికి వీల్లేదు. ఇక్కడే ఒక పని మనిషిని కూడా పెడతాను, రమ్య కూడా ఆఫీస్కి వెళ్ళొస్తుంది కదా, అండ్ అలానే నీకోసం ఒక కేర్ టేకర్ని కూడా అని చెప్పాడు లక్కీ. లక్కీ, ఇవన్నీ పెట్టడం ఎందుకు, మీ అన్నయ్యకి నా విషయం తెలియడానికా అని అడిగింది భార్గవి సీరియస్గా. కాదు వదినా, నీ కడుపులో ఉన్న బేబీ సేఫ్టీ కోసం అని అన్నాడు లక్కీ. భార్గవి ఏదో మాట్లాడుతూ ఉంటే అక్కడికి వచ్చిన రమ్య, భార్గవి లక్కీ చెప్తుంది చాలా బాగుంది, నువ్వు దీనికి నో చెప్పడానికి నేను ఒప్పుకోను, తను ఇంత ఆలోచించేది మీకోసమే కదా, తన తపన నీ బాధని అయినా అర్థం చేసుకో అని రమ్య కూడా అనడంతో ఇక తప్పక ఓకే చెప్పింది భార్గవి. ఎప్పటిలానే సాయంత్రం వరకు అక్కడ గడిపి ఇంటికి వచ్చాడు లక్కీ. ఇంటికి వచ్చేసరికి అక్కడ స్వప్న అవి మాట్లాడుకుంటూ కనిపించడంతో ఒళ్ళు మండిపోయింది. లక్కీ రావడం చూసిన స్వప్న కళ్ళు లక్కీ వైపు వెళ్ళాయి. బావా లక్కీ వచ్చాడు అని చెప్పింది స్వప్న.
లక్కీ, ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు అభి. ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను అని చెప్పాడు లక్కీ. అభి వైపు కాకుండా ఎటో చూస్తూ, నువ్వు ఇలా ఆఫీస్ని నెగ్లెక్ట్ చేస్తే చాలా సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని వార్నింగ్ టోన్లో చెప్పాడు అభి. ఏం చేస్తారు? ఆ కంపెనీ సీఈఓగా నన్ను పీకేసి మీ ప్రియమైన మీ ప్రియురాలకి ఇస్తారా అని అడిగాడు లక్కీ. లక్కీ మాటలు తిన్నగా రాని అని అరిచినట్టే చెప్పాడు అభి. దేవతలాంటి వదినని ఇంట్లో నుంచి పంపించినప్పుడే నాకు నీ మీద ఉన్న నమ్మకం, అభిమానం, రెస్పెక్ట్ అన్నీ పోయాయి. మీరు అరిచి గీ పెట్టినా సరే నాకు నచ్చినట్టే నేను చేస్తాను తప్ప మీరు చెప్పినట్టు నేను చేయను. ఇంకా ఎక్కువ చేస్తే నేను కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతా. అప్పుడు మీకు కూడా ఏ అడ్డు అదుపు ఉండదు కదా. చిచి, ఇంటికి రావాలి అంటేనే దరిద్రంగా ఉంది అని స్వప్న వైపు చూస్తూ అరిచినట్టే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్కీ. స్వప్న అక్కడి నుంచి సైలెంట్గా తన గది వైపు వెళ్ళింది. స్వప్నమ్మ అని పిలిచాడు అభి. వెనక్కి తిరిగి అభి వైపు చూసింది స్వప్న. వాడన్న మాటలకి బాధపడుతున్నావా? ఇదంతా నా వల్లే కదా అని అన్నాడు అభి బాధగా. అయ్యో బావా, అలా ఏం లేదు. నాకు తెలుసు నువ్వు అక్కని ఎంత ప్రేమిస్తున్నావో. నీ ప్రేమ ముందు ఇవన్నీ నాకు చాలా చిన్నవి. అయినా మనం ఈ ప్లాన్ అనుకున్నప్పుడే నేను డిసైడ్ అయిపోయాను. ఇలాంటి మాటలు చీత్కారాలు ఎదుర్కోవాలి అని అలవాటైపోయింది. ఎవరేమన్నా అంత బాధగా అనిపించదు, కానీ లక్కీ అంటూ ఉంటే మాత్రం ఎందుకో నా మనసు తీసుకోలేకపోతుంది అని జీరబోయిన గొంతుతో బాధగా చెప్పి అక్కడి నుంచి తన గదికి వెళ్ళిపోయింది స్వప్న. తన గదికి వెళ్ళగానే డోర్ లాక్ పెట్టుకొని బెడ్ మీద కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. రూమ్లోకి వచ్చిన లక్కీ స్వప్న ఫోటో చూస్తూ, ఎందుకే ఎందుకు ఇలాంటి పని చేశావు అని బాధగా రోదిస్తూ ఉన్నాడు లక్కీ కూడా. అభి బయటికి వచ్చాడు. ఆఫీస్కి వెళ్ళాలి అనిపించక తన గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. ఒకప్పుడు దీన్ని భార్గవి కోసం ప్రేమగా కట్టించాడు. ఇప్పటికీ కూడా ఈ గెస్ట్ హౌస్ భార్గవి పేరు మీదనే ఉంది. ఇంట్లో ఎక్కడ చూసినా భార్గవికి ఇష్టమైన వస్తువులు, తనకి ఇష్టమైన కలర్స్, ఇలా ప్రతిదీ భార్గవికి నచ్చినట్టుగానే ఉంటుంది ఆ ఇంట్లో. ఒక రూమ్లోకి వెళ్ళాడు అభి. సారీ బంగారం, నిన్ను బాగా బాధ పెడుతున్నాను అని నాకు తెలుసు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి నాది. నువ్వు బాధపడుతున్నావు, కానీ నువ్వు మన బేబీ సేఫ్గా ఉంటారు, అది చాలు నాకు అనుకుని తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూశాడు. ఎక్కడా భార్గవి జాడా కనిపించలేదు ఆఫీస్లో. ఈరోజు మార్నింగ్ భార్గవి ఆఫీస్కి రాలేదా? మరి నందు నాకెందుకు ఫోన్ చేయలేదు అనుకుని కోపంగా నందుకి కాల్ చేశాడు అభి. రాత్రి పది దాటడంతో ఫుల్గా నిద్రలో ఉన్న నందు ఫోన్ మోగేసరికి ఎవరో కూడా చూసుకోకుండా హలో ఎవరు అని అడిగాడు నిద్రమొహంతోనే. ఈరోజు భార్గవి ఆఫీస్కి రాలేదా అని అడిగాడు అభి గర్జించినట్టు. అభి వాయిస్కి దెబ్బకి పట్టిన నిద్ర మత్తు మొత్తం వదిలిపోయింది నందుకి. సార్ సార్ మీరా? రియల్లీ సారీ సార్, మీరు ఈ టైంలో ఫోన్ చేస్తారని అస్సలు అనుకోలేదు అని అన్నాడు నందు భయంగా. ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు, భార్గవి ఈరోజు ఆఫీస్కి రాలేదా అని అడిగాడు అభి మళ్ళీ. అవును సార్ రాలేదు, ఏదో మెడికల్ లీవ్ పెట్టుకున్నారు అని చెప్పగానే మరి నాకెందుకు ఇన్ఫామ్ చేయలేదు అని అడిగాడు అభి. అంటే సార్ మీకు చెప్దామని అనుకున్నాను, కానీ ఆలోపు వేరే వర్క్లో పడిపోయాను సార్, రియల్లీ సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను అని అన్నాడు మేనేజర్ నందు. ఏంటి జరగకుండా చూసుకునేది? అలా చూసుకోవాలంటే ముందు నువ్వు మేనేజర్ పోస్ట్లో ఉండాలి కదా, రేపే నిన్ను తీసేస్తున్నట్టు ఆర్డర్స్ వస్తాయి, గెట్ రెడీ ఫర్ that అని చెప్పాడు అభి సీరియస్గా. సార్ సార్ ప్లీజ్ సార్, మీరు అలాంటి వైల్డ్ డెసిషన్స్ తీసుకోవద్దు, పెళ్ళాం పిల్లలు కలవాడిని, ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి మన్నించండి సార్ అని దీనంగా వేడుకుంటున్నాడు నందు. ఏమైనా ఉంటే రేపు మార్నింగ్ ఆఫీస్కి వచ్చి ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వు, నీ ఆఫీస్కి కాదు నా ఆఫీస్కి రా అని చెప్పి కాల్ కట్ చేశాడు అభి. పాపం దెబ్బకి నిద్ర మత్తు వదిలి ముఖమంతా తెల్లగా పాలిపోయింది నందుకి. అసలు నేను ఎలా మర్చిపోయాను అని తనని తానే తిట్టుకుంటూ రేపు అభితో ఎలా మాట్లాడాలో అని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఉన్నాడు నందు. నెక్స్ట్ డే మార్నింగ్ కరెక్ట్గా నైన్ థర్టీ కల్లా అభి ఆఫీస్ దగ్గరికి చేరుకున్నాడు నందు. అభి దగ్గరికి వెళ్ళాలంటే ఎందుకో కాళ్ళు చేతులు వణుకుతూ ఉన్నాయి. కానీ ఇది తన లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ కావడంతో తప్పక ధైర్యం చేసి వెళ్ళాడు. నందు వెళ్ళేసరికి అభి తన క్యాబిన్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ కనిపించాడు. దేవుడా ఏంటయ్యా బాబు, ఈ మనిషి అసలు ఏం అర్థం కాదు అనుకుంటూ can I get in sir అని అడిగాడు డోర్ దగ్గర నుంచే. అభి నందు వైపు కనీసం చూడకుండా రా అని మాత్రమే చెప్పాడు. నందు వచ్చి అభి ఎదురుగా నిల్చున్నాడు. చెప్పు ఏంటి మ్యాటర్ అని అడిగాడు అభి ల్యాప్టాప్ నుంచి కళ్ళు తిప్పకుండానే. సార్ అది నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటా, ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి నా మీద నమ్మకం ఉంచండి అని అడిగాడు నందు. నందు వైపు చూసి ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే మారు మాట్లాడకుండా నీ టర్మినేషన్ లెటర్ నీకు మెయిల్ వస్తుంది అని చెప్పి you may go now అని చెప్పాడు Abhi. Thank you sir, thank you so much అని చెప్పి పెద్ద గండం గట్టెక్కినట్టు అక్కడి నుంచి ఫాస్ట్గా తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు నందు. అప్పటికే లక్కీ భార్గవి ఆఫీస్కి వచ్చేసి ఉన్నారు. ఆ రోజు ఈవినింగ్ రమ్యకి ఆఫీస్లో మీటింగ్ ఉండటంతో తనకి లేట్ అవుతుందని భార్గవికి చెప్పింది. అయితే నేను వెళ్ళిపోతానే అని చెప్పింది భార్గవి. భార్గవి జాగ్రత్త, ఇంటికి వెళ్ళిన వెంటనే నాకు మెసేజ్ చెయ్యి, వంట ఏం చెయ్యొద్దు, నేను వచ్చి చేస్తాను, లేదంటే ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెడతాను, కానీ నువ్వు అసలు వంట జోలికి వెళ్ళకు, వీలైతే లక్కీని డ్రాప్ చేయమను అని చెప్పింది రమ్య. లక్కీ డ్రాపింగ్ ఏం అవసరం లేదు, కానీ నేను జాగ్రత్తగా వెళ్ళిపోతాను, ఇంటికి వెళ్ళిన వెంటనే నీకు మెసేజ్ చేస్తాను, సరేనా అని చెప్పింది భార్గవి. సరే సరే భార్గవి, నేను మీటింగ్కి వెళ్తున్నాను, టైం అవుతుంది, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసి మీటింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది రమ్య. భార్గవి కూడా తన వర్క్ కంప్లీట్ అవ్వడంతో ఇంటికి స్టార్ట్ అయింది. ఆ రోజు లక్కీకి వేరే మీటింగ్ ఉండటంతో మధ్యాహ్నంనే ఆఫీస్ నుంచి బయటకు వచ్చేశాడు. భార్గవి ఆఫీస్ వదిలి వెళ్ళే వరకు నందు ఉండి అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. క్యాబ్ బుక్ చేసుకుంది భార్గవి. క్యాబ్ రావడంతో ఓటీపీ చెప్పి స్టార్ట్ అయ్యింది. ఇక భార్గవి ఇంటికి ఎలా వెళ్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ వీటితో పాటు మా రీల్స్ని ఇన్స్టాలో Harshini ఫ్యామిలీని కూడా ఫాలో చేయండి. Thank you అండి.